Please subscribe my channel Bhuvi Chowdary. So కంప్లీట్గా బ్యాక్టీరియల్ బ్లైట్ ఉన్న తోట ఈయన టేక్ ఓవర్ చేసినప్పుడు ఈ తోటని, అంటే కిషోర్ అని కనకగిరి దగ్గర హెడ్ కానిస్టేబుల్గా వర్క్ చేస్తారు. ఆయన టేక్ ఓవర్ చేసినప్పుడు ప్రతి ఒక్కరు ఈ తోటలో నవ్వినారు. కానీ ఇప్పుడు ఈ తోటలో ఆయన పదహైదు తీస్తున్నాడు.
పంట నుంచి ఇరవై టన్నులు
సో కంప్లీట్గా బ్లైట్ వల్ల నాశనం అయిపోయిన తోటలో కూడా బ్లైట్ లేకుండా బయటకు వస్తుంది. సో దీంట్లో one of the reason one of the reason bacteria B S forty కూడా. సో తోట చూడండి, సైజులు కూడా చూడండి ఎంత ఇంతలా ఉన్నాయి. సో దీంట్లో చూసే చెట్టుకు పది కేజీలు కూడా వరకు కూడా పట్టుకుని ఉంది. సో చెట్లు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇక ఈ స్టేజ్లో ఉన్న చెట్లని ఆయన ఈ స్టేజ్కి తీసుకొచ్చేసి పంట కాపిస్తున్నాడు. సో మామూలుగా చెప్పాలంటే ఇది ఒక పెద్ద మెరాకిల్, ఎందుకంటే అందరూ బ్లైట్ వల్ల ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడెక్కడ కూడా బ్లైట్ కనపడట్లేదు మాకు, ఈ బగ్ మాత్రమే ఎఫెక్ట్ ఉంది. సో మీరు చెక్ చేసుకుంటూ కావాలంటే సో ఇక్కడ ఇంకొక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్లో ఈయనకు పంట వచ్చేస్తుంది అనమాట. సో పంట కూడా చేతికి వస్తుంది. సో ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కాయ సైజు కూడా చూడండి ఒకటి ఎంత ఉన్నాయి. సో సో మిల్లీ బగ్ మాత్రమే కొంచెం ఎక్కువ ఉంది. వీళ్ళు ఏం చేశారంటే ఇది కట్టేశారు కాబట్టి మిల్లీ బగ్ ఎక్కువైంది. ఇక సో అది అంత సమస్య తప్పితే ఈయనకేం లేదు. కానీ దీంట్లో దానిమ్మ పంట వస్తుందంటే గొప్ప అనమాట. ఈ యొక్క రైతు యొక్క ధైర్యము, కష్టము. ఈ సైజు చూడండి, కాయ సైజులు కూడా ఇదిగోండి, షైనింగ్ సైజ్ ఎంత చూసారా. సో చూడండి, సో అంత సైజులు అంత షైనింగ్ ఉన్నాయి. చాలా ఎక్సలెంట్గా ఉంది. వీళ్ళు చేయాల్సింది ఫస్ట్ ఆ పేపర్స్ అనేదాన్ని డబుల్ సైడ్ క్లోజ్ చేశారు, ఒక సైడ్ ఓపెన్ చేసేయాల. ఎప్పుడైనా కూడా దానిమ్మల్లో డబుల్ సైడ్ కవర్ క్లోజ్ చేసిన కాడ కడితే ఖచ్చితంగా మిల్లీ బగ్ వస్తుంది. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. సో దీనికైతే కంట్రోల్ ఉంటుంది ఏజీ హైఫా వాళ్ళది, అది కూడా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అది పంపిస్తాను ఈయనకి, స్ప్రే చేయిస్తాను. సో దానివల్ల ఈయన కంట్రోల్లోకి వస్తుంది. ఇంకో విషయం ఏంటంటే తోట చూసారా ఎంత నీట్గా సక్సెస్ అయ్యారనేది మనకి సైజులు కూడా మంచి సైజులు వచ్చాయి. సో కంప్లీట్గా మనము ఇంత నీట్గా ఉంటే సైజులు అంత పెట్టింది కూడా ఒక రెండు లక్షల రెండున్నర లక్షలు పెట్టింటాడు రైతు మామూలు పెస్టిసైడ్స్కి దీనికి. సో ఇంత తోటలో మనకి ఇంత మామూలుగా ఇరవై టన్నుల వరకు వస్తాయి. అదైతే ఇక్కడ పాసిబుల్ అయింది. అది మా మామూలుగా రైతు అయితే ఇప్పుడు ఏంటంటే ఆయన డ్యూటీలో ఉన్నారు, లేకపోతే ఈరోజు నేను నీట్గా ఆయన చూపించేవాడిని. అట్లీస్ట్ తోటని చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు నేను ఇక్కడ ఎయిట్ టైమ్స్ నైన్ టైమ్స్ వచ్చాను. సో అయింది. ఇదిగోండి సైజులు కూడా కాయ ఒకటి చూడండి ఎంత ఉంది, బాగా బరువు ఉంది, బరువు ఉంది. సో అట్లా మనకు కనిపిస్తుంది కాబట్టి ఇగోండి బ్లైట్ పుల్, ఇది బ్లైట్ పుల్ ఇరిగిపోయింది. అంటే దీంట్లో ఏమైనా బ్లైట్ లేదా ఉంది పోతుంది. ఈ తోట అనేది మనం కిషోర్ అన్న గారిది. సో అసలు ఎంత ఎక్సలెంట్గా చూడండి, కవర్ ఒకటి దగ్గర దగ్గర రెండు వందలు మూడు వందలు నాలుగు వందల గ్రాములు కూడా ఉన్నాయి సైజులు. మూడు వందలు తగ్గవు, ఎందుకంటే ఇంకా చాలా టైం ఉంది. కలర్ కూడా చూడండి షైనింగ్. సో ఎక్కడా కూడా బ్యాక్ అనిపించట్లేదు, చాలా నీట్గా ఉంది.
వరకు.
సో ఆయన మినిమం పదహైదు టన్నులు అయితే చాలా అనుకుంటున్నారు. సో అది పెద్ద విషయమే కాదు ఈ తోట చూస్తుంటే గిన. సో సైజులు కూడా చూడండి. సో రైతు ఎంత నీట్గా కష్టపడ్డాడు బ్యాక్టీరియల్ బ్లైట్ లేకుండా అనేది మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఎందుకు సక్సెస్ అయ్యారంటే రైతు వాడే మెథడ్స్ అనమాట మెయిన్. అది guys, please subscribe my channel Bhuvi Chowdary.